మా ప్రాంతంలో చిన్నపిల్లలు, గర్భిణులు, వృద్ధులు ఎక్కువగా ఉన్నారు. సెల్ టవర్ నిర్మాణం జరిగితే వారందరూ అనారోగ్య పాలయ్యే అవకాశం ఉంది. రేడియేషన్ ప్రభావంతో కొత్త కొత్త జబ్బులు వస్తాయి. దయచేసి ఇక్కడ సెల్ టవర్ నిర్మాణం చేయొద్దు అంటూ 44వ డివిజన్ తిప్పరాజు వీధికి చెందిన పలువురు స్థానికులు అభ్యర్థించారు. సెల్ టవర్ సామాగ్రిని ఆ ప్రదేశం నుంచి వెనక్కి పంపేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
సరే సరే.
సార్, మేము ఇక్కడ తిప్పరాజు వారి వీధి 44th ward ఈ లొకాలిటీలో ఉంటున్నాము. కాబట్టి ఈ వీధిలోనే ఒక నియర్లీ 100 మీటర్స్ లాంగ్ ఉంది. ఏక్ మినిట్ ఆగు. 100 మీటర్స్ లాంగ్ ఉన్న దానిలో 20 మీటర్సే వైడ్గా ఉంది స్ట్రీట్ అయితే. దానిలో ఇది థర్డ్ టవర్ ఇన్స్టాల్ చేస్తున్నారు. కావున మేము ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ కూడా మెసేజ్ పెట్టున్నాము, కలెక్టర్ సార్ కూడా మెసేజ్ పెట్టున్నాము, ఆనంద్ సార్కి, జాయింట్ కలెక్టర్ దగ్గర కూడా అర్జీ ఇచ్చున్నాము. అందరికి ఇచ్చిన దాని తర్వాత మధ్యలో 2 హాలిడేస్ వచ్చాయి. కాబట్టి ఈ మధ్య టైంలో వీళ్ళు డే అండ్ నైట్ పని చేస్తూ పైన పోయేసి అది అంటే ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఆల్మోస్ట్ 60% ఫిట్ అయిపోయింది, క్యూరింగ్ స్టేజ్లో ఉంది, ఇంకా ఎరెక్షన్ స్టేజ్ కాలేదు. కావున ఈ రోజు మార్నింగే 4 o'clock వీళ్ళు వచ్చేసి బండి మొత్తం సౌండ్ వస్తుంటే అంత పైన లాగేటప్పుడు కావున కొంతమంది అందరు కిందకు వచ్చారు. కిందకు వచ్చి చూస్తే ఏంది, వాళ్ళు 2 days మనకు టైం ఇచ్చారు కదా, వద్దు చేయము అని చెప్పేస్తే వీళ్ళు ఇంకా చేస్తూనే ఉన్నారు పని. కాబట్టి పని అయిపోయిన తర్వాత మేమేం చేయాలి? ప్లస్ ఈ 3 టవర్స్ ఉన్న వల్ల ఇది 4th tower install చేస్తున్నారు చుట్టుపక్కల ఒక 200 మీటర్స్లోనే. ఇక్కడ ఉండేవన్నీ అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్, చిన్న పిల్లకాయలు, ఎల్డరు, ప్రెగ్నెంట్ లేడీసు, అందరికి ఎవరికైనా కర్మ ఖాళీ, ఇది బాగలేదు పిల్లోడు అని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందువల్ల ఇది అవుతుందంటే మనం ముందు ప్రివెన్షన్ తీసుకోవాలి. మన కర్మ బాగలేదు, మన పిల్లోడు బాగా పుట్టలేదంటే రేడియేషన్ వల్లే అవుతుంది ఆల్రెడీ. అది దాన్ని మళ్ళీ ముందుగానే ఆలోచించి చెప్పలేము. అది ఎందువల్ల అయిందంటే మన కర్మ అని కాదు, పిల్లోడికి బాగలేదంటే ప్రెగ్నెంట్ లేడీసు ఎవరు ఉండాల్సిన. ఇప్పుడు ఈ బిల్డింగ్లోనే ఒకరు వచ్చేసి చెప్తున్నారు కాబట్టి మాకు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, ఇంకా మేము కూడా వెళ్ళిపోవాలి. అందరు ఇల్లు ఖాళీ చేస్తే మనం ఇంత పెట్టుబడి పెట్టేసి ఇల్లు కట్టాము, దేనివల్ల? To suffer or to live. When we know he is getting the money for the rental services from the mobile network, whatever he is paying for and he is installing that. But మనం వచ్చేసి ఎందువల్ల వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి, మనకైతే జబ్బులు వస్తున్నాయి. ఆయనకు వచ్చే డబ్బుకి మనకు జబ్బు ఎందుకు తీసుకోవాలి? మన ప్రయత్నం మనం చేస్తున్నాము మొబైల్ టవర్ ఇన్స్టాల్ చేయకుండా, కానీ దీన్ని ఆపాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము.
సెల్ ఫోన్ సంబంధించిన టవర్స్ పెట్టాలని ఒక ప్రైవేట్ కంపెనీ ప్రయత్నం చేస్తే దానివల్ల రకరకాల దుష్పరిమాణాలు ఉంటాయని చెప్పనేసి ఆరోగ్యరీత్యా పిల్లలకి, గర్భిణీ స్త్రీలకి వీళ్ళందరికీ కూడా ఆరోగ్యాలు బాగుండాలనే ఉద్దేశంతో ఆ రేడియేషన్ ప్రభావం చాలా జాస్తిగా ఉంటుందనే ఉద్దేశంతో స్థానికులందరూ కలిసి వ్యతిరేకించారు. దాన్ని మేము కూడా వాళ్ళకి సహకరించి ఆ విధంగా కట్టేదానికి లేదు, ఆ విధంగా దాన్ని ఇన్స్టలేషన్ చేసేదానికి లేదని చెప్పి తీవ్రంగా వాళ్ళకి చెప్పి ఆ సామాన్లన్నీ వాళ్ళకి జాగ్రత్తగా వాపస్ చేసి వాళ్ళని పంపించి ఏర్పాటు చేయిస్తున్నాం. దీనికి ప్రజలు మేము సంపూర్ణంగా సహకరిస్తూ వాళ్ళకి ఈ యొక్క అసౌకర్యానికి ఇబ్బందిని, వాళ్ళని ఇబ్బందిని తొలగించి వాళ్ళకి సౌకర్యవంతంగా చేస్తున్నాం.
100 మీటర్లో ఇది నాలుగో టవరు. మాకు జబ్బు.
సరే, సరే.
జబ్బు, మాకు జబ్బు.